హలో అండి, ఒక మంచి విక్రమ బేతాళ కథను చెప్పుకుందాం. పూర్వం గిరిపురం అనే రాజ్యాన్ని చతురసేనుడు అనే రాజు పరిపాలించేవాడు. అతని మంత్రులలో ఒకడు జయసింహుడు. అతడి భార్య దగ్గరవైపు బంధువులలో ఇద్దరు రాజు ఆస్థానంలో ఉద్యోగం కోసం ప్రయత్నిస్తూ ఉన్నారు. వాళ్ల గురించి రాజుతో చెప్పి ఉద్యోగం ఇప్పించమని జయసింహుడి భార్య తరచూ చెబుతూ ఉండేది. జయసింహుడు నేరుగా రాజును అడగలేక మనసులో వారిని ఆస్థానానికి ఎలా చేర్చాలా అని ఎప్పటికప్పుడు ఆలోచిస్తూనే ఉండేవాడు. ఇద్దరిలో ఒకడు మంచి కవితా పాండిత్యం కలవాడు కాగా ఇంకొకడు గొప్ప జ్యోతిష్కుడు. జయసింహుడు ఒకరోజు రాజుతో, ప్రభు, మన ఆస్థానానికి ఒక కవి జ్యోతిష్కుడు ఉంటే సభకు మరింత శోభను ఇస్తుంది కదా అని అంటాడు. దానికి రాజు, ప్రస్తుతానికి మనది పెద్ద సంపన్న దేశం కాదు. దేశంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉన్నారన్న నిర్ధారణకు వచ్చిన తరువాత ఆ సంగతిని చూద్దాం అని అన్నాడు. జయసింహుడు ఈ విషయం గురించి ఇంకొక మంత్రితో ప్రస్తావించగా అతడు, మన రాజు మనసు కాస్త విచిత్రమైనది. మీ బంధువులు వాళ్ల ప్రతిభను రాజు వద్ద ప్రదర్శిస్తే రాజు మనసు మార్చుకునే అవకాశం ఉంది అని చెప్పాడు. ఇది మంచి ఉపాయమే అని తోచింది జయసింహుడికి. ఒకరోజు రాజు మారువేషంలో జయసింహుడితో పాటు దగ్గరలో ఉన్న ఒక నగరానికి వెళ్ళి అక్కడి స్థితిగతులు తెలుసుకురావాలని నిర్ణయించుకున్నాడు. ఆ విషయాన్ని 2 రోజుల ముందే జయసింహుడికి చెప్పాడు. జయసింహుడు తన బంధువులకు పలానా రోజు రాజు ఆ నగరానికి వస్తున్నాడని చెప్పి అక్కడ తమ విద్యను ప్రదర్శించాలని చెబుతాడు. అయితే బయలుదేరే రోజు రాజు తాము ముందు అనుకున్న నగరానికి కాకుండా వేరొక నగరానికి బయలుదేరాడు. జయసింహుడు కంగారు పడి, ప్రభు, మనం వెళ్లాలనుకున్నది ఈ నగరానికి కాదు కదా అని అడుగుతాడు. దానికి చతురసేనుడు నవ్వి, నా కార్యక్రమాల వివరాల గురించి ఎవరికి చివరి నిమిషం దాకా తెలియకూడదు, ఇదే నా పద్ధతి అని అన్నాడు. ఇది విన్న జయసింహుడు నిరాశపడి ఒక నమ్మకస్తుణ్ణి ఇంటికి పంపించి విషయం చేరవేయమని చెబుతాడు. అయితే ఆ వ్యక్తి ఇంటికి వెళ్ళేటప్పటికీ ఆ ఇద్దరూ అదివరకే బయలుదేరి వెళ్ళిపోయి ఉంటారు. జయసింహుడు దిగులుగానే రాజుతో పాటు ప్రయాణించసాగాడు. వాళ్ళు వెళ్ళిన నగరంలో ఒక పేద బ్రాహ్మణుడిని పలకరిస్తారు. వీళ్ళెవరో ప్రయాణికులు అని అనుకుని ఆ బ్రాహ్మణుడు వాళ్ళిద్దరికీ తన ఇంట్లోనే ఆతిథ్యాన్ని ఇస్తాడు. అక్కడ మాట్లాడుతూ రాజు పరిపాలన గురించి ఎన్నో విషయాలను తెలుసుకుంటాడు. ఆ రోజంతా మారువేషంలో ఉన్న రాజు జయసింహుడు నగరం మొత్తం చుట్టి ప్రజలు రాజు గురించి ఏమనుకుంటున్నారో తెలుసుకుంటారు. అలా 2 రోజులు ఆ బ్రాహ్మణుడి ఇంటిలోనే ఉంటారు.
మూడవ రోజు వాళ్ళిద్దరూ నగరం చుట్టి తరువాత బ్రాహ్మణుడి ఇంటికి వచ్చినప్పుడు అతడు ఎవరికో చేయి చూసి జ్యోతిష్యం చెబుతున్నాడు. మీకు జ్యోతిష్యం వచ్చా అని రాజు ఆశ్చర్యంగా అడుగుతాడు. నాకు హస్త సాముద్రికం వచ్చు, చేయి చూసి వారి భూత భవిష్యత్తు వర్తమానాల గురించి చెబుతాను అని అన్నాడు. అయితే నా చెయ్యి చూసి చెప్పగలరా అని రాజు ఆసక్తిగా చేతిని ముందు చాపుతాడు. బ్రాహ్మణుడు రాజు చెయ్యిని పరీక్షించి, నువ్వు భాగ్యవంతుడివి అవుతావు, అయితే నీకు శక్తికి మించిన ఆశలు ఉన్నాయి. ఎప్పటికైనా రాజునవ్వాలని, అధికారాన్ని చలాయించాలని ఆశపడుతున్నావు. నువ్వు రాజు అవ్వడం అసాధ్యం. ఉన్న దాంట్లోనే తృప్తి పడినట్లయితే నీ వంటి అదృష్టవంతుడు ఇంకొకడు లేదు అని చెబుతాడు. రాజు అతడిని ఎంతో మెచ్చుకుని నా గురించి ఇంకేదైనా చెప్పు అని అడుగుతాడు. జ్యోతిష్యుడు రాజు చేతిని పరీక్షించి చాలాసేపటి వరకు అన్నీ తప్పులే చెబుతూ వచ్చాడు. అయినా రాజు వదలకుండా ప్రశ్నలపై ప్రశ్నలు అడుగుతూ దీనిపైనే చాలా సమయాన్ని గడిపేశాడు. చివరికి రాజు, బాగా చెప్తున్నారు, ఈ విద్య మీకు ఎలా తెలుసు అని ప్రశ్నిస్తాడు. దానికి బ్రాహ్మణుడు, స్వతహాగా నేను ఒక కవిని. మా పూర్వీకులందరూ గొప్ప పండితులు. వాళ్ళు వదిలి వెళ్ళిన ఎన్నో గ్రంథాలు మా ఇంట్లో ఉన్నాయి. అవన్నీ చూస్తూ ఉండగా ఒకరోజు హస్త సాముద్రిక గ్రంథం దొరికింది. అప్పట్నుంచి నేను జ్యోతిష్యం చెప్పడం ప్రారంభించాను అని అన్నాడు. ఇది విన్న రాజు, ఓ, మీరు కవి కూడానా? ఏది ఒక కవిత్వం చెప్పండి అని అడుగుతాడు. అతడు తాను రాసిన కొన్ని కవిత్వాలను వినిపిస్తాడు. అందులో ఎన్నో తప్పులు ఉన్నాయి. సాహిత్యం గురించి పెద్దగా తెలియని జయసింహుడు కూడా ఆ తప్పులను కనిపెట్టాడు. కాని రాజు మాత్రం ఆ కవిత్వాలను ఎంతో మెచ్చుకున్నాడు. మరి 2 రోజులు ఆ నగరంలోనే గడిపి సమయం దొరికినప్పుడల్లా రాజు ఆ జ్యోతిష్యుడి కవిత్వాలను వింటూ కాలం గడిపాడు. తరువాత నగరం నుంచి వెళ్లబోయే ముందు రాజు బ్రాహ్మణుడికి 100 బంగారు నాణాలు ఇచ్చి, మీ విద్యలో మీరు ఇంకా ప్రయత్నించారంటే మంచి కవి లేక జ్యోతిష్కుడు అవుతారు అని చెబుతాడు. ఇంతలో జయసింహుడి బంధువులు ఇద్దరూ రాజు ఈ నగరంలో ఉన్నాడని జయసింహుడి భార్య ద్వారా తెలుసుకుని అక్కడికి చేరుకుంటారు. రాజధానికి తిరిగి వెళుతున్న రాజు జయసింహుడు వాళ్ల కంట పడతారు. వాళ్ళు మారువేషంలో ఉంటారని వాళ్లకు ముందే తెలుసు. వస్తున్నది రాజు జయసింహుడు అని నిర్ధారించుకుని అందులో ఒకడు వాళ్లకు వినిపించేటట్టు, చూసావా వాళ్ళ ఇద్దర్ని, నేను మనిషిని చూసి వాళ్ళ 3 తరాల గురించి చెప్పగలను. ఇతడు వేషం మార్చుకుని ఉన్న రాజు అని నా అభిప్రాయం అని చెబుతాడు. వెంటనే ఇంకొకడు, అయితే ఆ మహారాజుని కీర్తిస్తూ ఇప్పుడే నేను ఒక కవిత్వాన్ని పాడుతాను అంటూ ఒక పద్యాన్ని చెప్పాడు. ఈ మాటలు రాజు జయసింహుడి చెవిన పడ్డాయి. వీళ్ళిద్దరూ తన భార్య తరపున బంధువులని తెలిసిన జయసింహుడు రాజుతో, ప్రభు, వీళ్ళు అసాధారణ పండితుల్లాగా ఉన్నారు, మన ఆస్థానంలోకి వీళ్ళని తీసుకుంటే బాగుంటుంది అని అంటాడు. రాజు వెంటనే, నిజమే, వీళ్ళు గొప్ప పండితులు అన్న దాంట్లో సందేహం లేదు, వదిలే అంటూ చిరాకుగా అక్కడ్నుంచి ముందుకు వెళ్ళిపోతాడు. బేతాళుడు కథ చెప్పి, రాజా, ఇక్కడ చతురసేనుడి ప్రవర్తన చాలా వింతగా ఉంది కదూ. నగరంలో అంతంత మాత్రమే తెలిసిన పండితుడి కవిత్వాన్ని, జ్యోతిష్యాన్ని మెచ్చుకోవడమే కాకుండా 100 బంగారు నాణాలను బహుమానంగా ఇచ్చాడు. అలాంటి రాజు నిజమైన పాండిత్యాన్ని ప్రదర్శించినప్పుడు ఎందుకు తిరస్కరించాడు? అతడికి వాళ్ళు తన మంత్రి బంధువులని ముందే తెలుసా? ఈ సందేహానికి సమాధానం తెలిసి చెప్పకపోతే నీ తల 1000 ముక్కలవుతుంది అంటాడు. దానికి విక్రమార్కుడు, వేరే నగరంలో దారిలో కనిపించిన ఆ ఇద్దరు జయసింహుడి బంధువులని రాజుకు తెలియడం అసాధ్యం. మంత్రి చెప్పినట్టు వాళ్ళిద్దరూ గొప్ప పండితులన్న విషయం అతడు గ్రహించాడు. అయితే కళాపోషణ విషయంలో తన అభిప్రాయాన్ని ఇంతకు ముందే జయసింహుడికి చెప్పి ఉన్నాడు. తనది పేదరాజ్యమని, ముందుగా తనకు ప్రజల సుఖ సంతోషాలే ముఖ్యమని చెప్పి ఉన్నాడు. ఇప్పటికీ తన నిర్ణయానికే కట్టుబడి ఉన్నాడు రాజు. ఇక రాజుకు ఆతిథ్యం ఇచ్చిన బ్రాహ్మణుడి విషయానికి వస్తే అతడి కవిత్వాన్ని, జ్యోతిష్యాన్ని విన్న ఎవరికైనా అతడు గొప్ప పండితుడు కాడని తెలిసిపోతుంది. అయినా అతన్ని రాజు మెచ్చుకోవడానికి కారణం అక్కడ ఉన్నన్ని రోజులు రాజు వినోదమైన కాలక్షేపంతో గడిపాడు. ఇంకా ఆ బ్రాహ్మణుడు ఆదర అభిమానాలు, మంచి గుణం కలవాడు. అతడి అభిరుచిని వదలకుండా అభ్యాసాన్ని ముందుకు నడపాలని బహుమానం ఇచ్చి ప్రోత్సహించాడు అని అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. ఇదండి చందమామలోని కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.